వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు 5 సంవత్సరాలు మన రాష్ట్రానికి. ఆ 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టమా దురదృష్టమా అని నేనైతే చెప్పను, కానీ ఆ 5 సంవత్సరాల పరిపాలన మాత్రం ఒక అరాచక పరిపాలన, ఒక అప్రజాస్వామిక పరిపాలన, ఒక దౌర్జన్య పూరిత పరిపాలన, రాక్షస పరిపాలన అని మాత్రం నేను నొక్కి వక్కాణించగలను. అది కూడా పక్కన పెడదాం. నిన్నగాక మొన్న వల్లభనేని వంశీ మోహన్ అని ఒక వెటర్నరీ డాక్టర్, అక్కడ మాజీ ఎమ్మెల్యే, ఒక కరడుగట్టిన అసాంఘికవాది, అసాంఘిక శక్తి, భూ కబ్జాదారుడు, దళిత వర్గాల మీద దాడి చేసే వ్యక్తి, మహిళలంటే ఏమాత్రం గౌరవం లేని వ్యక్తి, అటువంటి వ్యక్తిని అతని మీద చాలా కేసులు రిజిస్టర్ అయి ఉన్న నేపథ్యంలో ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని కిడ్నాప్ చేసి హింస పెట్టి హింసించి అతను కోర్టులో అంతకుముందు ఇచ్చిన సాక్ష్యాన్ని, అంతకుముందు పోలీసులకు ఇచ్చిన సాక్ష్యాన్ని వక్రీకరించి కోర్టులో సాక్ష్యం ఇచ్చేటట్లుగా చేసి బలవంతం చేసిన ఒక దౌర్భాగ్యుణ్ణి, దుర్మార్గుణ్ణి పోలీసులు అరెస్టు చేస్తే ఆయన విజయవాడ డిస్ట్రిక్ట్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంటే నవ్వుతున్నావు అప్పుడే. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ అధ్యక్షుడే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధ్యక్షులు, రేపు ఆయన్ని పరామర్శించడానికి వెళ్తున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ వంశీ గారిని పరామర్శించడానికి వెళ్తున్నారట. ఎంత అనుబంధమయ్యా మీ ఇద్దరికి జగన్మోహన్ రెడ్డి గారు. నేను సార్ అనేవాడిని అయ్యలోకి వచ్చా ఇప్పుడు. ఎంత అనుబంధమయ్యా, ఒక ముద్దాయిని చూడటానికి మీరు చూపిస్తున్న తపన, మీరు చూపిస్తున్న ప్రేమ ఎందుకో రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి. అందుకే వచ్చాను నేను, నీ గుట్టు విప్పటానికే వచ్చాను నేను. జగన్మోహన్ రెడ్డిగా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తివి, మీరు ముఖ్యమంత్రిగా ఉండనే ఈ నీచ నికృష్ట సంఘ వ్యతిరేకైన ఈ వంశీ మోహన్ గారు ఆ గన్నవరం ఎమ్మెల్యేగా అతను సాగించిన అసాంఘిక కార్యక్రమాలు, అకృత్యాలు, దౌర్జన్యాలు, దోపిడీలు వీటన్నిటిని కూడా పోలీసులు కేసులు రిజిస్టర్ చేసి అరెస్టు చేస్తే అతన్ని పరామర్శించడానికి జైలుకు వస్తావా?
జైలుకి వెళ్తావా, నేను వస్తున్నాను నీకే పర్వాలేదు అంటావా? ఏంటి దొంగలు దొంగలేనా? ఏదైనా సానుభూతి తెలియజేస్తారు. బర్డ్స్ ఆఫ్ సేమ్ ఫెదరా ఇంగ్లీష్ అంటారు కదా, మేమంతా ఒకటేనయ్యా. నాకు అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ముద్దాయిలంటే ఎందుకు మీకంత ప్రేమ, వలవమాలిన ప్రేమ? గతంలో కూడా చాలాసార్లు చూశాను నేను, ముద్దాయిని బాగా అభిమానిస్తారు మీరు. జైల్లో ఉన్న చాలామంది ముద్దాయిలు కూడా మా జగన్ మా జగన్ అంటారట. ఎందుకని? జైల్లో ఉన్న వకాల్తా తీసుకున్నారా మీరేమన్నా? ఓహో, అప్పుడు 16 నెలలు చంచల్గూడ జైల్లో ముద్దాయిగా ఉన్నప్పుడు వాళ్ళతో పెరిగిన అనుబంధమా ఇది? లేదు లేదండి, మా నాయకుడు అన్యం పుణ్యం ఎరగని మా నాయకుడు, నిజాయితీపరుడైన మా నాయకుడు.